ఆశ్చర్యపోక్కర్లేదు. అద్భుతం అక్క.
అంత అద్భుతమైన స్తోత్రం ఇది. ఇది ఈ స్తోత్రం చేసినటువంటి ఫలితము అనఘాష్టమి వ్రతం చేసినటువంటి ఫలితం, సహస్ర సద్బ్రాహ్మణులకు భోజనం పెట్టిన ఫలితం, ఏకభుక్తం చేసి మనం భోజనం ఎలా అయితే పెడతామో అలాగే అలాగే ఈ స్తోత్రం చదివిన తర్వాత మనకి సిద్ధపురుషుల దర్శన స్పర్శనాలు కలుగుతాయి. పుణ్య గ్రహించగలగాలి.
మనం అది గ్రహించగలమా? గలగాలి.
అదే సోల్ కనెక్షన్, సోల్ కనెక్షన్ గ్రహించగలగాలి. ఇది గనక మనం చాలా అంటే ఒక సోల్ కనెక్షన్తో గనక మనం పఠిస్తే డెఫినెట్గా వెంటనే పుణ్యక్షేత్రాల సందర్శనాలు, అవధూతలు కలవటాలు, సిద్ధపురుషుల దర్శనాలు ఇవన్నీ కూడా జరుగుతాయి.
జరుగుతాయి.
దేవాలయ దర్శనాలు
మీరే మీరు ఎలా చేస్తూ ఉంటారా లత గారు ఈ సిద్ధమంగళ స్తోత్రాన్ని?
ఇది గాన్గాపూర్ పాదయాత్ర చేసినప్పుడు నాకు ఒక అవధూత కలిశారని చెప్పాను కదా, తెల్లటి వస్త్రం వేసుకొని ఒకటే నువ్వు స్తోత్రం పట్టుకొని వెళ్ళు అన్నారు, సిద్ధమంగళ స్తోత్రం. ఆ క్షణం నుంచి సిద్ధమంగళ స్తోత్రం పట్టుకొని వదలలేదు అసలు ఈ రోజు వరకు. నా ద్వారా సిద్ధమంగళ స్తోత్రం ఎంతో మందికి తెలిసింది. అసలు అప్పటి వరకు సిద్ధమంగళ స్తోత్రం తెలియదు. అంటే ఇది ఒక ఏడెనిమిది సంవత్సరాల క్రితం ఆ సిద్ధమంగళ స్తోత్రం అప్పుడప్పుడే తెలుస్తుంది.
క్రితం
ఇంకా చాలా మందికి సిద్ధమంగళ స్తోత్రాలు చెప్పడం, ఇంట్లో అఖండ జ్యోతి పెట్టినప్పుడు ప్రతిరోజు సిద్ధమంగళ స్తోత్రం చదివేవాళ్ళం. అలా ఈ సిద్ధమంగళ స్తోత్రం వల్ల చాలా మిరాకిల్స్ జరిగాయి పద్మిని.
ఎన్నిసార్లు చదువుతారు? పర్ పర్ డే?
పదకొండు సార్లు చదవాలి.
ప్రతిరోజు పదకొండు సార్లు చదవాలి. ఎలాంటి కామ్యార్థం ఈ సిద్ధమంగళ స్తోత్రాన్ని మనం జప జపించుకోవచ్చు?
దుఃఖాల నుంచి దూరం చేస్తుంది. మనం ఏమైనా మా బ్రతుకు, చాలా మంది మీరు చూడండి, మా బ్రతుక్కి ఒక అర్థం లేదు, పర్థం లేదు, మేము ఎటు వెళ్తున్నామో మాకు తెలియదు, అసలు మేము ఎందుకు బ్రతుకుతున్నామో తెలియదు అనుకున్న వాళ్ళకు కూడా ఇది ఒక మార్గాన్ని సూచిస్తుంది ఈ సిద్ధమంగళ స్తోత్రం.
అద్భుతం.
అంటే కన్ఫ్యూజన్లో బ్రతుకుతారు చాలామంది, ఉద్యోగాలు దొరకలేదని చాలామంది చింతిస్తూ ఉంటారు. నెక్స్ట్ మేము ఒకటి మేము కావాలనుకుంటున్నాము అంటే ఒక ఇల్లు కావాలనుకుంటున్నాం, ఒక ప్రమోషన్ కావాలనుకుంటున్నాం, పిల్లలు కావాలనుకుంటున్నాము అని ఒక కోరిక ఫలించే, ధర్మబద్ధమైన కోరిక ఫలించే స్తోత్రం కూడా సిద్ధమంగళ స్తోత్రం.
ధర్మబద్ధమైన కోరిక. అద్భుతం, అద్భుతం. సో ప్రతిరోజు పదకొండు సార్లు అనేది ఏ సమయంలో చేసుకుంటే బాగుంటుంది అంటారు?
ఈ ఉదయం పూట చదువుకోవచ్చు, సాయంత్రం పూట కూడా చదువుకోవచ్చు. రీసెంట్గా మేము గానగాపురం వెళ్ళొచ్చిన తర్వాత మంచిర్యాలలో కొంతమంది లేడీస్ ఈ సిద్ధమంగళ స్తోత్రం నేను చెప్పటం జరిగింది. చెప్పిన తర్వాత వాళ్ళు పదకొండు రోజులు రోజుకొకరింట్లో పదకొండు సార్లు చదివారు. అంటే లెవెన్ హౌజెస్ చదివారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క మిరాకిల్ జరిగింది. ఒకరింట్లో స్వయంగా దత్తుడు అంటే ఒక వీళ్ళు సిద్ధమంగళ స్తోత్రం చదువుతుంటే ఒక నల్లటి కుక్క వచ్చింది, బ్లాక్ కలర్ డాగ్ లోపలికి వచ్చిందంట. వచ్చి అది రెండు సార్లు వచ్చి వెళ్తుంది, వచ్చి వెళ్తుంది, వచ్చి వెళ్తుందంట.
అంటే ఆ స్తోత్రం చదివినంత సేపు. ఇది ఎందుకు వస్తుంది ఇలా అని వీళ్ళకసలు ఫస్ట్ అర్థం కాలేదు. కాసేపు ఉండి కూడా అది కావాలనుకుందంట. అంటే అక్కడ ఉండేది ఒక చపాతీ, అది కావాలనుకుంది. చపాతీలు పెట్టారు వీళ్ళు. మనం వెంటనే ఏం చేస్తాం, వచ్చింది కదా దానికి వెయ్యాలి అని అనుకుంటాం. వీళ్ళకి ఆలోచన రాలేదు. తర్వాత ఆలోచన వచ్చి చపాతీ వేస్తే చాలా ఇష్టంగా తినిందట. వీళ్ళకి ఎంతో మనశ్శాంతిగా అనిపించింది. అంటే స్వయంగా దత్తుడు ఏ రూపంలో వస్తాడో తెలియదు.
తెలీదు.
అన్ని జీవుల్లో నేను ఉన్నానని చెప్తాడు కదా.
అవును. అవధూతల దగ్గర కుక్కలు కూడా మామూలుగా చాలా ఉంటూ ఉంటాయి,
ఇప్పుడు మనం దత్తాత్రేయ స్వామి దగ్గర నాలుగు కుక్కలు చూస్తామా?
చూస్తాం.
అవి నాలుగు వేదాలు.
అవునా?
ఉమ్. మనం దత్తాత్రేయ స్వామి ఒక్కొక్క వస్తువుకి ఒక్కొక్క సిగ్నిఫికెన్స్ ఉంది. రాబోయే అధ్యాయంలో చెప్తాను నేను.
తప్పకుండా.
ఆ, ఒక్కొక్క వస్తువుకి ఒక్కొక్క సిగ్నిఫికెన్స్ ఉంది. ఆయన ఎందుకు పట్టుకుంటారు, ఆయన జపమాల ఎందుకు పట్టుకుంటారు, బౌల్ ఎందుకు పట్టుకుంటారు, ఇవన్నిటికి కూడా ఒక్కొక్క సిగ్నిఫికెన్స్ ఉంది. చెప్తాను, మాట్లాడు.
దాని గురించి కూడా మాట్లాడుకుందాం. అయితే ఇది పదకొండు మంది పదకొండు ఇళ్లల్లో ఇలా వీళ్ళు సంకల్పించుకుని చక్కగా మెరాకిల్స్ ని చూశారు. మరి దాన్ని మీరు ఇన్స్పిరేషన్ గా తీసుకుని మీరేమైనా సిద్ధమంగళ స్తోత్రానికి సంబంధించి ఏమైనా చేయబోతున్నారా?
అయితే కరెక్ట్ పద్మిని, నా మనస్సంకల్పం చెప్పేశావు, భగవంతుడు చెప్పినట్టు.
<laughs> అవునా? <laughs>
నేను నిన్ననే ఒక రెండు మూడు గంటలు అలాగా సిద్ధమంగళ స్తోత్రం గురించి వస్తున్నప్పుడు ఒక సంకల్పం వచ్చింది నాకు. ఎప్పుడు భగవంతుడు ఏదో ఒక సంకల్పం ఇస్తూ ఉంటారు. ఇప్పుడు నాకు వచ్చినటువంటి సంకల్పం ఏంటంటే నూట ఎనిమిది గృహాల్లో సిద్ధమంగళ స్తోత్రం పారాయణం చేయాలి. ఎవరికైతే వాళ్ళ ఇంట్లో చేయాలి అని అనిపిస్తుందో నూట ఎనిమిది ఇల్లు, అది భగవంతుడే చూస్ చేసుకుంటాడు ఆ నూట ఎనిమిది మందిని కూడా.
అంతే
అంటారు కదా రాత రాసి పెట్టి ఉండాలి అని. వాళ్ళ ఇంట్లో పూజ జరగాలన్నా కూడా ఈ నూట ఎనిమిది ఎవరో నాకు తెలియదు, ఎవరు పిలిస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళి చేద్దాం అనుకుంటున్నాను.
ఎగ్జాక్ట్లీ. అద్భుతం అక్క.
వాళ్ళ ఇంట్లో మనం గురు పూజ చేస్తాం, గురు అష్టోత్తరము, అలాగే అఖండ జ్యోతి పూజ నియమావళి ఉంటుంది, సిద్ధమంగళ స్తోత్రం, అలాగే గురు చరిత్ర ఒక ప్రాముఖ్యత, గురు చరిత్రలో అధ్యాయం ప్రారంభం కూడా మనం చేస్తాం.
అద్భుతం అక్క, సూపర్ అసలు. <laughs> ఎవరెవరు కావాలి అనుకున్న వాళ్ళు మీకు ఫోన్ చేస్తే వాళ్ళకి మీరు ఒక డేట్ని ఫిక్స్ చేయడం అనేది మొదలు చేస్తారు.
<laughs>
ఎప్పటి నుంచి మొదలు పెడుతున్నారు దీన్ని?
స్టార్ట్ ఇప్పుడు ఈ రథసప్తమి నుంచి మొదలు పెడుతున్నాను పద్మిని.
ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి మొదలు పెడుతున్నారు.
ఇరవై ఎనిమిది నుంచి ముందుగా మా అమ్మగారు అడిగారు, నేను ఈ సంకల్పం చెప్పగానే ముందు మా ఇంట్లో చేస్తావని. మా మరదలు వాళ్ళు, మా మరదలు ఇప్పుడు ప్రెగ్నెంట్, తను ఏడో నెల కంప్లీట్ అయిన ఎనిమిదో నెల, మా ఇంట్లోనే చేయాలి లతక్క, మీరు ముందు ఇక్కడి నుంచి ప్రారంభించాలి అన్నారు. అప్పటికప్పుడు కంటిన్యూస్ అంటే గురువారం రోజు చేసుకోవచ్చు, ఏకాదశి రోజు చేసుకోవచ్చు, పౌర్ణమి రోజు చేసుకోవచ్చు, అష్టమి రోజు చేసుకోవచ్చు, శుభదినాల రోజు చేసుకోవచ్చు, దశమి ఏకాదశి రోజులు చేసుకోవచ్చు.
కంటిన్యూస్ గానా లేకపోతే ఎలా అండి? ఓన్లీ గురువారాలా? చేసుకోవచ్చు. అలా ప్లాన్ చేసి మీరు చెప్తారు.
చేసుకో అలా ప్లాన్ చేసి చెప్తాను.
ఎన్నాళ్ళ పాటు అయినా టార్గెట్ పెట్టుకున్నారా ఇప్పటి వరకు కంప్లీట్ చేసేయాలి దీన్ని అని?
ఒక సంవత్సరం లోపల అయితే బాగుంటుంది అనుకుంటున్నాను.
టైం లైన్ ఉందా? మళ్ళీ వచ్చే రథసప్తమి, ఈ రథసప్తమి కాకుండా వచ్చే రథ అన్నాళ్ళు మీకు టైం ఇవ్వరు.
మళ్ళీ వచ్చే రథసప్తమి వరకు
ఖచ్చితంగా ప్రేక్షకులు కాల్ చేసి వాళ్ళ ఇళ్లలో చేయించుకుంటారు ఖచ్చితంగా. మీరే స్వయంగా వెళ్తారా?
<chuckles> నేనే స్వయంగా వెళ్తాను. ఇంకా మా దత్త భక్తులు, సాయి భక్తులు తీసుకెళ్ళి ఆ ఇంట్లో భజనలు, పూజా విధానము అన్నీ చేసి, ఆ ఇంట్లో అంటే అఖండ జ్యోతి వెలిగించడానికి ఒక ప్రాముఖ్యత చెప్పారు గురువులు. అంటే గురువులందరూ మనం ఏదైతే జ్యోతి వెలిగిస్తామో జ్యోతి వెలిగిన చోట మన లైఫ్ అలా వెలుగుతుంది అంటారు. ఏ ఇంట్లో అయితే జ్యోతి ఉండదో ఆ ఇంట్లో నెగిటివ్ ఎఫెక్ట్స్ చాలా ఉంటాయని చెప్తారు.
ఉమ్. అవును
అందుకే ఏ పనైనా మనం జ్యోతితోనే ప్రారంభిస్తాం.
అవును
అందుకే ఎవరింట్లో అయితే మనం సిద్ధమంగళ స్తోత్రం చేయబోతున్నామో ఆ రోజు అఖండ జ్యోతి పెట్టి ప్రారంభిస్తాం ఇంట్లో.
అద్భుతం. మరి ఇంకా ఏమైనా డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా లత గారికి కాల్ చేయండి. ఖచ్చితంగా ఆవిడ మీకు డీటెయిల్స్ అన్నీ కూడా అందజేస్తారు. అలాగే ఒక్కసారి ఇక్కడ మీరు చదివితే సిద్ధమంగళ స్తోత్రాన్ని వినాలి అనుకుంటున్నాం, వినిపిస్తారా?
తప్పకుండా. శ్రీపాదరాజ్యం శరణం ప్రపద్యే.
శ్రీ దత్తరాజం శరణం ప్రపద్యే.
వండర్ఫుల్ పద్మిని. శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమద్ఖండ శ్రీ విజయీ భవ. శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాకీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమద్ఖండ శ్రీ విజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమద్ఖండ శ్రీ విజయీ భవ. సత్య ఋషీశ్వర దుహితానందన బాపనార్యనుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమద్ఖండ శ్రీ విజయీ భవ. సవితృకాటక చయన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమద్ఖండ శ్రీ విజయీ భవ. దోచౌపాతి దేవలక్ష్మి గణ సంఖ్యాబోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమద్ఖండా శ్రీ విజయీ భవ. పుణ్యరూపిణీ రాజమాంబసుత గర్భ పుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమద్ఖండా శ్రీ విజయీ భవ. సుమతీనందన నరహరినందన దత్తదేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమద్ఖండా శ్రీ విజయీ భవ. పీఠికాపురా నిత్య విహార మధుమతి దత్త మంగళరూపా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమద్ఖండా శ్రీ విజయీ భవ. ఇది సిద్ధమంగళ స్తోత్రం. దీని యొక్క ఫలితం కూడా చదవాలి మనం ఇది చదివినప్పుడు.
ఫలశ్రుతి ఉంటుందా మళ్ళీ?
ఫలశ్రుతి ఉంటుంది. దీని యొక్క ఫలశ్రుతి కూడా మనం ఇప్పుడు చదువుతాం నాయనలారా, పరమ పవిత్రమైన ఈ సిద్ధమంగళ స్తోత్రమును పఠించిన ఎడల అనఘాష్టమి వ్రతము చేసి సహస్ర సద్బ్రాహ్మణకు భోజనం పెట్టిన ఫలము లభించును.
తప్పకుండా.
మండల దీక్ష వహించి ఏకభుక్తము చేయుచు కాయకష్టముతో ఆర్జించిన ద్రవ్యమును వినియోగించి సహస్ర సద్బ్రాహ్మణకు భోజనం పెట్టిన ఫలము లభించును. ఈ స్తోత్రము యోగులచే పఠింపబడును. దీనిని పఠించిన చోట సిద్ధపురుషుల దర్శనా స్పర్శనములు లభించును. మనసును తలిచిన కోరికలు నెరవేరును. మనస వాచ కర్మన దత్తారాధన చేయు భక్తులు ఈ స్తోత్రమును పఠించినంతనే శ్రీపాదులు వారి కృపకు పాత్రులగుదురు. ఈ స్తోత్రమును పఠించిన చోట సూక్ష్మ వాయుమండలములందలి అదృశ్య రూపున సిద్ధులు సంచరించుచుందురు అనే అమృతవాక్లను సుశీల అను బ్రాహ్మణ స్త్రీకి తెలియజేసింది.
అద్భుతం.
<laughs>
అయితే పదకొండు సార్లు ఇది చదివేసుకున్న తర్వాత లాస్ట్లో ఒక్కసారి ఫలశ్రుతి చదివితే సరిపోతుందా?
పదకొండు సార్లు చదువుకున్న తర్వాత మనం ఫలశ్రుతి చదివితే సరిపోతుంది.
సరిపోతుంది. చాలా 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 బాగుంది, ప్రసన్నంగా ఉంటుంది అసలు సిద్ధమంగళ స్తోత్రాన్ని గనక మంగళంగా ఉంటుంది,
చాలా మంగళం. అందుకే అంటారు శుభకార్యాల్లో చదవాలి. ఎక్కడైనా మనం గృహప్రవేశాలైనా ఇంట్లో ఏదైనా మనం చేసుకున్నా కూడా చదువుకున్నా కూడా చాలా మంచి జరుగుతుంది.
చదువుకో. చాలా చక్కగా వివరించారు లత గారు. Thank you, thank you so much. నమస్తే అండి.
నమస్తే పద్మిని.